ఇంకా రమ్మందామా? ఇంకా రమ్మందామా? ఎవరిని రమ్మందాం? మన యంగ్ టైగర్ ని రమ్మందామా? మన టంగ్ టైగర్ వచ్చి గర్జించమందామా? లోకేష్ గారు, లోకేష్ గారు వచ్చేస్తున్నారు. మన యంగ్ టైగర్ వచ్చేస్తున్నారు.
వేదిక పైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. తాడిపత్రి చూస్తుంటే యూత్ పవర్ అదిరిపోయింది. తాడిపత్రి నంబర్ 1 యువత ఎవరు తెలుసా ఇక్కడ? ఎవరు? ఎవరు? జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. అష్మిత్, నీకు నాకు ఒక ఇబ్బంది ఉందబ్బా. మనం ఏ కార్యక్రమం చేయాలంటే ముందల మన తండ్రి పరిగెడుతూనే వెళ్ళిపోతారు, ఎక్కడ ఆగరు, మాకు ఛాన్సే ఇవ్వరు. అడుగు పెట్టిన దగ్గర నుంచి చూస్తున్నా, ఒక కుర్రోడులాగా దిగుతాడు, కుర్రోడులాగా బండి ఎక్కుతాడు, కుర్రోడులాగా డాన్స్ చేస్తున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన ఉత్సాహాన్ని ఆదర్శంగా తీసుకుని ఇక్కడున్న ప్రతి యువకుడు కష్టపడాలి. లేపాక్షి వీరభద్ర ఆలయం, ప్రశాంతి నిలయం, చిన్న కేశవ ఆలయం ఉన్నది అనంత జిల్లా. దేశం మొత్తం పరిగెత్తే Kia car made in Anantapuram జిల్లా. తమ్ముడు అశ్మిత్ చెప్పినట్లు అనంతపురం నేలే పవర్ఫుల్. ఇక్కడ ప్రజలు కూడా చాలా మొండోలు. ఎవరైనా మంచి చేస్తే గుండెల్లో పెట్టుకుని కాపాడుకుంటారు. జగన్ లాగా తప్పు చేస్తే తోలు ఓల్చి పంపిస్తారు. ఇంత గొప్ప నేలపై రెండోసారి నేను పర్యటిస్తాం, నా అదృష్టంగా భావిస్తున్నా.
మన రాష్ట్రంలో ఒక బిల్డప్ బాబాయ్ వచ్చాడు. ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? ఆ బిల్డప్ బాబాయ్ పేరేంటి? సైకో జగన్. బిల్డప్ బాబాయ్ మధ్యన సిద్ధం సభ అని పెట్టాడు. జనరల్గా పులియో సింహం చూస్తే భయపడతారు, కానీ బిల్డప్ బాబాయ్ డ్రోన్ని చూసి భయపడ్డాడు. అక్కడ సభలో మొత్తం గ్రీన్ మ్యాట్లు వేశారు తల్లి. ఎటుగో సభకి ప్రజల్లా రారు, గ్రీన్ మ్యాట్ ద్వారా గ్రాఫిక్స్ చేయాలని ప్రయత్నించారు. ఏకంగా వాళ్ళ పార్టీ మౌత్ పీస్ ఉంది, ఛానల్ ఉంది, ఏంటది? దొంగ పేపర్, దొంగ టీవీ ఉంది, సాక్షి. వాళ్ళు చూపించిన విజువల్స్ కూడా ఖాళీగా కనపడినాయి. కానీ అక్కడున్న అరగంట star Ambati Rambabu, betting star Anil ఏకంగా నన్ను తిట్టారు. పదే పదే లోకేష్ ఒక డ్రోన్ పంపించాడు, ఖాళీ కుర్చీలు చూపించడానికి ప్రయత్నిస్తున్నారని వాళ్ళు చెప్పారు. అంటే సభ సాక్షిగా ఆ సిద్ధం సభకి ప్రజలు సిద్ధంగా లేరని తేల్చి చెప్పేశారు ఈ ఇద్దరు దొంగలు. బాహుబలి ట్రైలర్ చూపించారు, కానీ ఏకంగా పులకేసి సినిమా సభ చూపించే పరిస్థితికి వచ్చింది ఈ సైకో జగన్ ప్రభుత్వం. ఎవరన్నా సభ చూసారా? లైవ్లో వీడియో చూసారా? పాప ముఖ్యమంత్రి గారు బాగా చెమట పట్టింది, కంగారు పడుతున్నాడు, తడబడుతున్నాడు, మనిషిలో భయం, టెన్షన్ కనపడింది. దానికి కారణం తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ పొత్తు. ఈరోజు జగన్ ఎక్కడికి వెళ్ళినా ఉచ్చబోసే పరిస్థితి తీసుకొచ్చింది ఈ కూటమి. పదే పదే ఒక విషయం చెప్పాడు, చరిత్ర ఉన్నంత వరకు ఈ సైకో ఉంటాడంట. చరిత్రలో కాదు కదా, క్రిమినల్ రికార్డ్స్ ఉన్నంత వరకు జగన్ పేరు ఉంటుంది. చంచలగూడ జైలు గోడలపై జగన్ పేరు ఉంటుంది. క్విట్ ప్రోకో తెల్ల కాలర్ నేరస్తుడిగా చరిత్రలో జగన్ మిగిలిపోతాం ఖాయం. ఇంకొక డైలాగ్ కొట్టాడు, మాట ఇస్తే తగ్గేదే లేదంట. ఎన్నికల ముందర ఏం చెప్పాడు తల్లి? సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తర్వాతనే మీ ఓట్లు అడుగుతా అన్నాడు. చేశాడా సంపూర్ణ మద్యపాన నిషేధం?
వారంలో సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు. వారాలు వస్తున్నాయి పోతున్నాయి, సిపిఎస్ రద్దయిందా? 45 సంవత్సరాలు నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకి పెన్షన్ ఇస్తా అన్నాడు. పెన్షన్ ఇచ్చాడా? ఇచ్చాడా? 2,30,000 ప్రభుత్వ పోస్టులు భర్తీ చేస్తాడు. ప్రతి ఏడా 6,500 కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తాడు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాడా అని తాడిపత్రి ప్రజల్ని ఒక్కసారి ఆలోచించమంటున్నా. జగన్కి మధ్యన ప్రచార పిచ్చి బాగా పడింది, బాగా పట్టుకుంది. ఎక్కడ చూసినా పోస్టర్లు, మరుగుదొడ్డుల తలుపుల పైన కూడా వాళ్ళ స్టిక్కర్లు. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏం చెప్పాడు? ఇచ్చిన హామీలు 6 నెలల్లో నిలబెట్టుకుంటే చిత్తశుద్ధి ఉన్నట్టు అన్నాడు. చివరి 6 నెలల్లో హామీలు అమలు చేస్తే మోసం అన్నాడు. ఈ సభాముఖంగా జగన్కి నేను ప్రశ్నిస్తున్నా, 4 సంవత్సరాలు 10 నెలలు నువ్వు ఇంట్లో పడుకుని, అదే తాడేపల్లి కొంపలో పడుకుని కరెక్ట్గా 2 సంవత్సరాలు 2 నెలలు ఎన్నికలు ఉన్నాయనగా బయటకు వచ్చి ఇప్పుడు గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇస్తావా? ప్రతి గడపలో నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కలగన్నారు, లక్షలు ఖర్చు పెట్టి పిల్లల్ని బాగా చదివించారు. ఈరోజు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేదు. ఏకంగా గ్రూప్ 2 నోటిఫికేషన్లో సుమారుగా 800 పోస్టులు వేశారు. దానికి 5 లక్షల మంది ఎగ్జామ్ రాసే పరిస్థితి చూశాం. అందుకే నిరుద్యోగ యువతి యువకులకి నేను హామీ ఇస్తున్నా, రెండే రెండు నెలలు ఓపిక పట్టండి, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం వస్తుంది. 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పోస్టులన్నీ భర్తీ చేస్తాం. ప్రతి సంవత్సరం డిఎస్సి తీసుకొస్తాం. ఒక పద్ధతి ప్రకారం ముందరికెళ్తామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఈ సైకో జగన్ ప్రచార పిచ్చి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఆ ఎగ్జామ్ పేపర్లు కూడా జగన్ గురించే ప్రశ్నలు. ఆడుదాం ఆంధ్ర, జీవ క్రాంతి, చేదోడు గురించి ప్రశ్నలు వేశారంట. జగన్ ఆ ప్రశ్నలు కాదు, బాబాయిని లేపేసింది ఎవరు, తల్లిని చెల్లిని మెడబట్టుకుని బయటికి గెంటేసింది ఎవరు, సిపిఎస్ రద్దు చేస్తానని రద్దు చేయని ముఖ్యమంత్రి ఎవరు, 30 లక్షల ఇల్లు కట్టి తెలుగింటి ఆడపడుచుల పేరు పైన రిజిస్టర్ చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పి మడిమ తిప్పింది ఏ ముఖ్యమంత్రి అని ప్రశ్న పెట్టుంటే 5 లక్షల మంది ఎవరైతే ఏ ఎగ్జామ్కి వచ్చారో వాళ్ళందరికీ అద్భుతమైన మార్కులు వచ్చే పరిస్థితి ఉండేది.